బయట లోపల అంతా తనుజ తనుజ అంటున్నారు. తనుజ కంటే ఆడేది లేరా గేమ్?
అసలు తనూజ ఏ గేమ్ ఆడుతుందన్న? ఇంకొకటి, బిగ్ బాస్ హౌస్ అంటే మెయిన్ గేమ్ ఒకటే కాదు అనే చాలా అందరి ఫీలింగ్స్ బేసిక్గా. మరి బిగ్ బాస్ హౌస్ అంటే ఏంటి? తనలా తను ఉంటేనేమో సేఫ్ అంటారు, లేదు అందరినీ మాయమాటలు చెప్పో లేకుంటే వేరే ఏదో విధంగా అది ఇది చేసి మంచోడు అనిపించుకుంటేనేమో మ్యానిపులేటర్ అంటారు. మరి ఎలా ఉండాలి మనిషి, ఎలా బిహేవ్ చేయాలి? విన్నర్ క్వాలిటీస్ ఉన్నా కూడా మళ్ళీ వెనక నుంచి పుషప్స్ కావాలి, మా టీవీలో పని చేసి ఉండాలో లేకుంటే వాళ్ళ సైడ్ నుంచి భజన బృందం కావాలో, ఎక్కడి నుంచి వస్తారు అందరికీ? ప్రాపర్గా గేమ్ ఆడుతున్నాడు. నా వర్షన్ ఏంటంటే తనూజాని పొగిడినప్పుడు ఇమాన్యుయల్ ఎందుకు పొగడట్లేదు అనేది నా క్వశ్చన్, స్ట్రైట్ ఫార్వర్డ్ క్వశ్చన్. ఎందుకంటే ఇమాన్యుయల్ అంత కష్టపడి గేమ్ ఆడాడు, ప్రతి ఒక్కరితో మంచిగా ఉన్నాడు. తను ఎవరు నామినేషన్ చేయట్లేదు అంటే సేఫ్ గేమ్ అని కాదు కదా, తను జెన్యున్గా ఉన్నాడని కూడా అనుకోవచ్చు కదా మనం. తన ఎమోషన్ తను చూపిస్తున్నాడు, మీకు ఎందుకు అర్థం కావట్లేదు అది? ప్రతిసారి ఎందుకు క్వశ్చన్ చేస్తున్నారు? అంటే అంతకుముందు వీక్ 2 వీక్స్లో ఏదో పర్టికులర్ పాయింట్లో అసలు ఏం చేయలేదు ఇమాన్యుయల్. పగులుతుంది నీకు ఇలాంటి పెద్ద పెద్ద వర్డ్స్ అయితే మాట్లాడడం జరిగింది. ఎందుకు? ఎవరిని నెగిటివ్ చేయాలనుకుంటున్నారు, ఎవరిని లేపాలనుకుంటున్నారు? మీరు కప్పు ఇవ్వాలి అని ముందే డిసైడ్ అయితే కప్పు ఇచ్చేయండి రా బాబు, మాకెందుకు ఈ సోదంతా, ఎందుకు మాకు? చాలా ఇరిటేటింగ్ అనిపించింది ఈ వీక్ అయితే. బట్ మాధురి గారు అయితే ఎలిమినేట్ అవ్వడం అయితే జరిగింది ఆల్రెడీ, అది అందరికీ తెలిసిన విషయం. కాకపోతే ఇది కావాలని పంపించారా లేకుంటే ఏంటి అనేది తెలియాల్సి ఉంది. ఓట్స్ అయితే తక్కువగానే ఉన్నాయి ఆవిడకి కూడా. కాకపోతే ఇక్కడ అందరూ అనుకున్న మాట ఏంటంటే ఎవరైతే తనూజాకి క్లోజ్గా ఉంటున్నారో వాళ్ళు ఆటోమేటిక్గా వెళ్ళిపోతున్నారు ఇంటి నుంచి అని మాట్లాడుకున్నారు. బేసిక్గా తనూజ మంచి గేమరో లేకుంటే మంచి ఇదైనప్పుడు తన ఓట్స్ ఎక్కడ పడాలి కదా, ఎందుకు పడట్లేదు? తను గేమ్ ఆడుతుంది, చాలా పవర్ఫుల్గా ఉంది అన్నప్పుడు తన ఓట్స్ ఇక్కడ కన్వర్ట్ అవ్వాలి కానీ ఎందుకు అవ్వట్లేదు అనేది నా పాయింట్. బట్ చూడాలి ఏమవుద్దో నెక్స్ట్ ఫర్దర్ వీక్.
జనరల్ గా మనకు వచ్చేసి బిగ్ బాస్ అంటే వీకెండ్ వస్తాయి కదా, నాగార్జున మాట్లాడేటప్పుడు మాధురి గారు మాట్లాడిన విషయం ఎందుకు డిస్కస్ చేయరు? అంటే ఒకవేళ మేము తొక్కేస్తా, నరికేస్తా, మాటలు మాట్లాడతారు, అవి ఎందుకు మాట్లాడరు అని చెప్పేసి నాగార్జున.
<laughs> అదే పాయింట్ బ్రో, నా పాయింట్ కూడా అదే. ఎందుకు ఒకరిని ఒకలాగా ఇంకొకరిని ఇంకోలా ట్రీట్ చేస్తున్నారు అనేది నా పాయింట్. ఇప్పుడు రాముని ఏదైనా అనాలనుకోండి బరాబర్ అనేస్తారు, ఎందుకు? కామన్ మ్యాన్ అనా, వాళ్ళు సెలబ్స్ అనా, లేకుంటే వాళ్ళకంటూ సపరేట్ బ్యాక్గ్రౌండ్ ఉందనా? ఇలాంటివి మనం ఇప్పుడు బిగ్ బాస్ అనేది ఒక ఎంటర్టైన్మెంట్ షో, దాన్ని మనం అలాగే చూస్తున్నాం. బట్ ఏంటి అంటే ఇన్ఫ్లుయెన్స్ అనేది ఖచ్చితంగా ఉంటుంది జనాల్లో. నువ్వు మంచి చేస్తే మంచిలా చూస్తారు, చెడు చేస్తే చెడులా చూస్తారు. ఇప్పుడు ఎగ్జాంపుల్కి అభిజిత్ అంటే ఒక హీరో అని అందరికీ తెలుసు. బట్ ప్రతి ఇళ్లలో అభిజిత్ లాంటి కొడుకు ఉండాలనే ఫీలింగ్ ఆ షో వల్లే వచ్చింది చాలా మంది. సో పాజిటివ్ అయింది. ఇంకొన్ని షన్ను ఉన్నాడు, షన్ను విషయం కూడా అదే జరిగింది. బా ఏంట్రా వీడు ఇంత మంచి యూట్యూబరు ఇలా ఎందుకున్నాడు, వీడి క్యారెక్టర్ ఇదా, వీడి అమ్మాయిలా పిచ్చోడా, ఇలా చాలా అనుకున్నాం కదా, మనమే అనుకున్నాం.
సో మీరు ఏం ప్రొజెక్ట్ చేయాలనుకుంటున్నారో అది చేస్తున్నారు, బట్ ప్రాపర్గా చేస్తే బాగుంటుంది అనేది నా ఫీలింగ్ పర్సనల్గా.
భరణి గారు ఇప్పుడు లాస్ట్ కెప్టెన్సీ టాస్క్ లో I mean Divya side కానీ తనుజ సైడ్ వెళ్ళకుండా మిడిల్లో ఉన్నారు కదా, అది సేఫ్ జోనా కాదా? ఎందుకు నాగార్జున సేఫ్ జోన్ అన్నారు కదా.
అన్న ఇక్కడ ఆయన అంటాడన్న, ఇక్కడ ఏంటంటే భరణి గారి ఇష్టం, అది ఆయన ఇష్టం, నచ్చితే వెళ్తాడు లేదా లేదు.
అవును.
ఆయన ఆల్రెడీ ఫిక్స్ అయ్యాడు దివ్యాకి సపోర్ట్ చేయాలనే ఆయన వాటి కూడా చెప్పాడు. ఎవరి సైడ్ వెళ్ళలేదంటే ఇప్పుడు వన్ సైడెడ్గా ఉంటే తనుజ కూడా బాధపడుతుంది కదా, దాంట్లో సేఫ్ ఏముంది? ఇద్దరిని బాధ పెట్టాలి అనుకోవట్లేదు, దాంట్లో సేఫ్ ఏమిటి? ఇప్పుడు ఒకరిని బాధ పెడితే ఒకరిని బాధ పెట్టద్దు అని ఏం లేదు కదా. అది ఆయన ఒపీనియన్, ఆయనకు నచ్చింది చేశాడు. దాన్ని కూడా నువ్వు ఎలాబరేట్ చేసి నువ్వు తప్పు చేసావు తప్పు చేసావు, అంతకు మించిన పెద్ద టాపిక్స్ లేవా? ఉన్నాయి, కానీ అవి మాట్లాడరు.